డేటా సెంటర్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇదో బజ్వర్డ్. ఇటీవల టెక్ దిగ్గజాల కార్యకలాపాల విస్తరణలో ఈ పేరు మరింతగా ప్రాచుర్యంలోకి వచ్చింది. పెద్ద పెద్ద IT కంపెనీలు వీటి ఏర్పాటుకు ఆసక్తి చూపిస్తూ ఉంటే ప్రభుత్వాలు రా రమ్మని ఎర్రతివాచి పరిచి ఆహ్వానిస్తున్నాయి. భూములు ఇస్తాం, సౌకర్యాలు ఇస్తాం అంటూ డేటా సెంటర్లు ఏర్పాటు చేసే కార్పొరేట్ కంపెనీలకు ఆఫర్ల మీద ఆఫర్లు ప్రకటిస్తున్నాయి. ఎంత వీలైతే అంత త్వరగా ఒప్పందాలు కుదుర్చుకుంటున్నాయి. సరిగ్గా ఇదే నేపథ్యంలో 1 గిగావాట్ హైపర్స్కేల్ డేటా సెంటర్ ఏర్పాటు కోసం గూగుల్తో మంగళవారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. మరి అసలు డేటా సెంటర్లు అంటే ఏంటి? వీటికి ఉన్న ప్రత్యేకత ఏంటి? ప్రభుత్వాలు వీటి పట్ల ఎందుకు ఆసక్తి చూపిస్తున్నాయి? పెట్టుబడులు, ఉద్యోగాల కల్పనకు ఎంత మేర అవకాశాలుంటాయి?
ఒక చిన్న కంపెనీకి వెళితే 20 కంప్యూటర్లు ఉన్నాయని అనుకుందాం. అవి ఒకదానికొకటి అనుసంధానమై ఆ కంపెనీ సమాచారం లేదా డేటా కాస్త ఎక్కువ ఉంటే దాన్ని నిల్వ చేయటానికి సర్వర్లు ఏర్పాటు చేసుకుంటాయి. మరి అదే కంపెనీ వేర్వేరు బ్రాంచీలను వేర్వేరు నగరాలు లేదా దేశాల్లో ఏర్పాటు చేయాల్సొస్తే ఆ కంపెనీకి సంబంధించిన డేటా భారీగా ఉంటుంది. ఈ డేటాను ఎక్కడికక్కడ సర్వర్లు, IT, hardware పరికరాలు ఏర్పాటు చేసుకుని నిల్వ చేసుకోవడం చాలా కష్టతరమైనది, పైగా ఖర్చుతో కూడుకున్నది. ఒక్కోసారి ఆ విధానం అసాధ్యం కూడా. ప్రపంచమంతటా కంప్యూటింగ్ డేటా నిర్వహించాలంటే భారీ సర్వర్లుండాలి. అలాంటి భారీ మొత్తంలో సమాచారమంతా సర్వర్లలో ఒక్కచోట నిల్వ చేసే ప్రదేశాన్నే డేటా సెంటర్ అని అంటారు. కొన్ని కంపెనీలు ఈ డేటా సెంటర్లను సొంతంగా ఏర్పాటు చేసుకుంటాయి. మరికొన్ని థర్డ్ పార్టీలకు చెందిన డేటా సెంటర్లు ఉపయోగించుకుంటాయి. కంపెనీలు తమ డేటాను అక్కడ నిల్వ చేసుకుని రోజువారీ కార్యకలాపాలు నిర్వహిస్తాయి. ఎక్కడి నుంచి ఎక్కడికైనా సమాచారాన్ని సులభంగా పంచుకుంటాయి. స్థూలంగా ఇది డేటా సెంటర్ అంటే. డేటా సెంటర్ గురించి ఇంకా సులభంగా అర్థం కావాలంటే ఉదాహరణకు మనం యూట్యూబ్లో ఒక వీడియో అప్లోడ్ చేశామని అనుకుందాం. దాని సైజు 1 GB file అనుకుంటే దాని డేటా యూట్యూబ్ సెంట్రల్ సర్వర్లో ఉంటుంది. అది సర్వర్లోని ఒక లింక్ ద్వారా ప్లే అవుతుంది. ఆ వీడియో స్టోర్ అయ్యే ప్లేస్ను డేటా సెంటర్ అంటారు. మనం గూగుల్లో ఏదైనా సెర్చ్ చేస్తాం, అప్పుడు వందలాదిగా ఫోటోలు వస్తాయి. ఇవన్నీ డేటా సెంటర్లలో నిక్షిప్తమై ఉంటాయి. మనం నెల నెల ఫోన్లలో రీఛార్జ్ చేసుకునే డేటా గూగుల్ స్టోరేజీ లేదా డేటా బ్యాంక్ నుంచి వస్తుంది. ఇలాంటి అత్యధిక డేటాను నిల్వ చేయడానికి ఒక డేటా సెంటర్ను ఏర్పాటు చేస్తారు.
డేటా సెంటర్ అనేది ఎలా ఉంటుంది అంటే ఒక హబ్ లాంటిది అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ వర్క్ చేస్తున్నాం అనుకోండి, మన డేటా మొత్తం ఒక చోట సేవ్ చేస్తున్నట్టు అనమాట. ఆ డేటా సెంటర్ అంటే మీనింగ్ ఏంటంటే, ఇప్పుడు మనం అమెజాన్ లేకపోతే ఫ్లిప్కార్ట్ అన్న ఏదైనా ఒక వెబ్సైట్స్ మనం తీసుకున్నాం అనుకోండి, 24/7 మనకి అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ మనం ఆన్లైన్ ఏదైనా బుకింగ్స్ చేస్తున్నప్పుడు మనకి అవి యాక్టివేషన్లో ఉంటూ ఉంటాయి. అంటే మన డేటా ఎప్పటికప్పుడు సేవ్ అవుతూ ఉంటుంది అనమాట. డేటా సెంటర్ వల్ల ఉన్న మెయిన్ యూజ్ ఏంటి అంటే, డేటా మొత్తాన్ని ఒక కేంద్రమైన స్థానంలో మనం స్టోర్ చేసి పెడతాం. మనకి కావాల్సినప్పుడు డేటా మనం రిట్రీవ్ చేసుకుంటూ ఉంటాం.
డేటా సెంటర్లను ఎక్కువగా IT కంపెనీలు ఏర్పాటు చేస్తాయి. ముఖ్యంగా దిగ్గజ కంపెనీలే వీటి ఏర్పాటుకు ఎక్కువగా ముందుకొస్తాయి. ఎందుకంటే వీటి ఏర్పాటు, నిర్వహణ భారీ వ్యయ ప్రయాసలతో కూడుకున్న వ్యవహారం. డేటా సెంటర్లు అనేక కంపెనీల సమాచార నిర్వహణ చేపడతాయి కాబట్టి సర్వర్లు, ఇతర IT hardware పరికరాలు అత్యాధునికమైనవి ఉంటాయి. ఈ పరికరాలు చెడిపోకుండా ఆ డేటా సెంటర్లలో 24 గంటలు బాగా చల్లని వాతావరణం ఉంటుంది. ఒక రకంగా కోల్డ్ స్టోరేజీ నిర్వహించినట్లన్నమాట. ఈ సెంటర్లకు నిరంతరం విద్యుత్ సరఫరా అవసరం. సాధారణంగా డేటా సెంటర్ పెట్టే కంపెనీ సొంత విద్యుత్ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటుంది. దిగ్గజ IT కంపెనీలు ప్రపంచంలోని అనేక కంపెనీల డేటా నిల్వ, నిర్వహణను చేపట్టడం వల్ల పరికరాలు, సిబ్బంది అవసరం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల స్థలం చాలా ఎక్కువగా కావాల్సి ఉంటుంది. అందుకే వీటన్నింటి ఏర్పాటు, నిర్వహణకు ఖర్చు ఎక్కువగా అయ్యేది. భారీ స్థాయిలో ఏర్పాటు చేసే డేటా సెంటర్లలో సర్వర్లు, ఇతర మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసే నిపుణులను క్లౌడ్ ఇంజనీర్లు అంటారు. వాటి పనితీరు, నిర్వహణను ఈ క్లౌడ్ ఇంజనీర్లే చేపడతారు. పనితీరు, నిర్వహణ మాత్రమే కాదు, డేటా సెంటర్లలోని డేటాను సురక్షితంగా ఉంచడం కూడా చాలా కీలకం. ఎందుకంటే కంపెనీలు కోట్ల రూపాయలిచ్చి డేటా నిల్వ, నిర్వహణ కోసం ఒప్పందం కుదుర్చుకుంటాయి. అందువల్ల దాన్ని సురక్షితంగా ఉంచడంతో పాటు ఇతరులు లేదా నేరగాళ్లు, సంఘ విద్రోహ శక్తుల చేతుల్లోకి వెళ్లకుండా చూడటం చాలా ముఖ్యం. డేటా దుర్వినియోగం అయితే కంపెనీల ఆర్థిక పరిస్థితిపై ప్రతికూల ప్రభావం పడుతుంది. అందుకే డేటా సెంటర్లు నిర్వహించే కంపెనీలు డేటా సురక్షితంగా ఉంచడానికి మొట్టమొదటి ప్రాధాన్యమిస్తాయి. ఈ సెంటర్లలో డేటాను అలా సురక్షితంగా ఉంచే నిపుణులను క్లౌడ్ సెక్యూరిటీ ఇంజనీర్లని అంటారు. క్లౌడ్ కంప్యూటింగ్ అంటే ఒక IT ముడిసరుకు. డేటాను భద్రపరిచే సర్వర్లు, స్టోరేజ్ సౌకర్యం, వివిధ అవసరాలకు తక్షణం వినియోగించుకునే సాఫ్ట్వేర్లు, బిజినెస్ అనలిటిక్స్ లాంటివి క్లౌడ్ కంప్యూటింగ్లో భాగం. ఇటువంటి మౌలిక నిర్మాణాన్ని సిద్ధం చేసుకుని అడిగిన వారికి ఇవ్వడం క్లౌడ్ కంప్యూటింగ్ వ్యాపారం. ఈ బిజినెస్లో డేటాను కంటికి రెప్పలా కాపాడటమే కీలకం. డేటా సెంటర్లలో క్లౌడ్ ఇంజనీర్లు, క్లౌడ్ సెక్యూరిటీ ఇంజనీర్లే కాదు, ఐటీపై అత్యంత నైపుణ్యం కలిగిన ఇతర సిబ్బంది కూడా ఉంటారు. క్లౌడ్ ప్లాట్ఫామ్పై నెట్వర్క్ మౌలిక సౌకర్యాల రూపకల్పన, నిర్మాణం, నిర్వహణలో నెట్వర్క్ ఇంజనీర్లు కూడా భాగస్వాములవుతారు. క్లౌడ్ ఆధారిత ఆర్టిఫిషియల్ ఇంజనీర్లు, మెషిన్ లెర్నింగ్ ఇంజనీర్లు కూడా ఉంటారు. క్లౌడ్ వాతావరణంలో పనిచేసే సాఫ్ట్వేర్లు, వివిధ అప్లికేషన్లను డెవలపర్లు అభివృద్ధి చేస్తారు. క్లౌడ్ కంప్యూటింగ్ పూర్తిగా సాంకేతిక ఆధారంగా నడిచినా దానితో పాటు ఇతర కార్యకలాపాలతో సంబంధమున్న ఉద్యోగులు కూడా ఉంటారు. క్లౌడ్ను లాభదాయకంగా నిర్వహించడం నుంచి కంపెనీ వ్యయ నియంత్రణ, అవసరమైతే క్లౌడ్ ప్లాట్ఫామ్ బదలాయింపుపై ఎప్పటికప్పుడు తగిన సూచనలిచ్చేందుకు కన్సల్టెంట్లుంటారు. ఆలోచన నుంచి ఆచరణ వరకు క్లౌడ్ గమనంలో వివిధ దశలను సమర్థంగా నిర్వహించే ప్రాజెక్టు మేనేజర్లు, క్లౌడ్ కంప్యూటింగ్ కంపెనీ చేతిలో ఉన్న వివిధ ప్రాజెక్టులు సంస్థ ఆశించే ఫలితాలను రాబట్టేలా నిర్వహణ బాధ్యత చేపట్టే అడ్మినిస్ట్రేటర్లు విధులు నిర్వహిస్తారు. క్లౌడ్ కంపెనీ వినియోగదారులకు అవసరమైన సాంకేతిక సాధారణ సేవలు అందిస్తూ వారు సంతృప్తి చెందేలా చూసే కస్టమర్ సపోర్ట్ సిబ్బంది ఉంటారు. ఇలా డేటా సెంటర్ల నిర్వహణ అనేక ఉద్యోగ అవకాశాలను కల్పిస్తుంది. వాస్తవానికి డేటా సెంటర్ల ఆలోచన 1940 ప్రాంతంలోనే పుట్టింది. అప్పట్లో కంప్యూటర్ హార్డ్వేర్ నిర్వహణ చాలా క్లిష్టతరంగా ఉండేది. అప్పటి కంప్యూటర్లకు చాలా పరికరాలు అవసరం ఉండేది. వాటిని లెక్కకు మిక్కిలి కేబుళ్లతో అనుసంధానించాల్సి వచ్చేది. భారీగా కరెంటు అవసరం, కంప్యూటర్లను చల్లబరచడానికి పెద్ద ఎత్తున కూలింగ్ వ్యవస్థలను ఏర్పాటు చేయాల్సి ఉండేది. అందువల్ల మెయిన్ ఫ్రేములుగా పిలిచే కంప్యూటర్ల నిర్వహణ కోసం కంపెనీలు హార్డ్వేర్ను ఒకే గదిలో ఏర్పాటు చేసేవారు. దాన్నే డేటా సెంటర్గా పిలిచేవారు. ప్రతి కంపెనీ తమ సొంత డేటా సెంటర్ను ఏర్పాటు చేసుకునేవి. అలా అప్పుడు ఏర్పాటైన డేటా సెంటర్లు కాలక్రమంలో అనేక మార్పులు చెందుతూ ప్రస్తుతం అత్యాధునిక స్థితికి చేరుకున్నాయి. డేటా సెంటర్లు ప్రస్తుత ఆధునిక IT ప్రపంచంలో ఓ విప్లవం అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న కంపెనీలు కూడా తమ వెబ్ అప్లికేషన్లు, కస్టమర్ సేవలు, ఉత్పత్తుల అమ్మకం, అకౌంట్ల నిర్వహణ, రోజువారీ నిర్వహణ, HR వ్యవహారాలను కంప్యూటింగ్ ద్వారానే నిర్వహిస్తున్నాయి. అయితే పెద్ద కంపెనీలు, దిగ్గజ కంపెనీలకు డేటా ఎక్కువగా ఉంటుంది. ఆ డేటా నిల్వ, నిర్వహణ కంపెనీలకు కష్టతరంగా మారుతుంది. అందుకే డేటా సెంటర్లకు డిమాండ్ భారీగా పెరుగుతోంది. దిగ్గజ IT కంపెనీలు ఆ డిమాండ్ను అందిపుచ్చుకొని ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా డేటా సెంటర్లను ఏర్పాటు చేస్తున్నాయి. దీని ద్వారా భారీగా ఉద్యోగాల కల్పన జరుగుతుంది. అవి ఏర్పాటయ్యే ప్రాంతంలో భూముల ధరలు పెరుగుతాయి. ఇతర కంపెనీలు సైతం పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తాయి. ఆయా ప్రాంతంలో ఆర్థిక కార్యకలాపాలు పెరిగి ఇతర రంగాల వారికి కూడా ఉపాధి దొరుకుతుంది. ప్రభుత్వాలకు పన్నుల రూపంలో ఆదాయం లభిస్తుంది. ఇలా బహువిధ ప్రయోజనకారిగా మారిన డేటా సెంటర్లు సమీప భవిష్యత్తులో మరిన్ని విప్లవాలు సృష్టించడం ఖాయంగా కనిపిస్తోంది.